దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట నలభై రెండవ కీర్తన ఆరవ వచనము ఏడవ వచనము చదివి ధ్యానించుకుందాం. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. నేను నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరసాలలో నుండి నా ప్రాణము తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసిండుట చూచి నీతిమంతులను బట్టి అతిశయపడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, ఆశీర్వాదములు. నిజమైన దేవుడు, నీతి న్యాయమును ప్రేమించే దేవుడు, ఆపత్కాలంలో ఆయన్నే నమ్ముకోదగిన సహాయకుడు మన యేసుక్రీస్తు ప్రభువారు, మన రక్షకుడు, మన కాపరి, మన తండ్రి అయిన దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. దావీదు గుహలో ఉన్నప్పుడు చేసిన ప్రార్థన, దేవుని ఆశ్రయించుము అంటున్నాడు. దావీదు గృహంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. శత్రు చేతుల నుంచి నన్ను తప్పించుము అని అడుగుతున్నాడు దేవుని. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొర్రకు చెవి యొగ్గుము అంటున్నాడు. అయ్యా, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు నీవు చెవి యొగ్గాలని అడుగుతా ఉన్నాడు. నిజమే, మరి నీవు కూడా చాలా కృంగి ఉన్నావా? అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, వ్యాధులతో కృంగిపోయి ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దావీదు దేవుని విషయంలో ఆయన సన్నిధిలో కూర్చొని మొరపెడతా ఉన్నాడు. నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతుల నుండి నన్ను విడిపింపు అంటున్నాడు. ఎందుకు ఆయన కృంగిపోతున్నాడు? ఎందుకు మొరపెడుతున్నాడంటే ఆయన కంటే బలవంతులు వాళ్ళు, శత్రులైన వారు ఆయన కంటే బలవంతులు కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. వారి చేతిలో నుండి నన్ను విడిపింపు అంటున్నాడు. గుహలో ఉన్నాడు, మరి చుట్టూ సైన్యము ఉన్నది కాబట్టి ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు. మరి నీవు కూడా కృంగిపోతున్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? దేవుని సన్నిధిలో ఈ రీతి ఉన్నావా? ఆయన చూడండి, మొదటి వచనం ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నేను ఎలుగెత్తి మొరలేడుచున్నాను, మొదటిది. రెండవది, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. మొట్టమొదటిది మొరపెట్టుచున్నాను, రెండోది బతిమాలు కొనుచున్నాను, మూడోది చెప్తున్నాడు బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. బహు వినయముగా మొరపెడుతున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి బలిష్ఠులైన చేతుల నుంచి విడిపించమని అడుగుచున్నాడు. మరి నీకంటే అనేకులు బలిష్ఠులై ఉండొచ్చు, వారి చేతుల నుంచి విడిపించబడాలి అంటే నీవు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి, దేవుని మీద ఆధారపడాలి, అప్పుడు నిన్ను విడిపిస్తాడు. ఇప్పుడు రెండోది మాట్లాడుతున్నాడు, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాల నుండి నా ప్రాణమును తప్పింపుమంటున్నాడు. నేను నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే చెరసాల నుండి నా ప్రాణమును తప్పింపుమయ్యా అంటున్నాడు. చెరసాల నుండి నా ప్రాణాన్ని నీవు తప్పించుమని అడుగుతూ ఉన్నాడు. అంటే నిజంగా చూడండి, నేను చాలా కృంగి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుంచి విడిపింపుము, నా ప్రాణము తప్పింపుము. అంటే నువ్వు కూడా ఇలాంటి స్థితిలో ఉన్నావేమో, విడిపించుము, నన్ను తప్పించుము, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అప్పుడు చూడు, ఆయన ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఆయన ఏమంటున్నాడు ఏడవ వచనం చివరిలో, అప్పుడు నీవు నాకు మహోపకారం చేసి ఉండుట చూచి, నీవు నాకు మహా ఉపకారము మహోపకారము చేసి ఉండుట చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు అంటున్నాడు. ఎవరట? నీతిమంతులు నన్ను బట్టి ఏమవుతంటే అతిశయపడతారు. ఎందుకో తెలుసా? ఇన్ని సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా దేవుడు దావీదును బయట తీసుకొచ్చాడు అని నీతిమంతులు అతిశయపడతారని చెప్తున్నాడు. మరి వారందరూ అతిశయపడాలంటే నీవు నేను దేవుని వైపు చూడాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని సలహాలు తీసుకోవాలి. దేవుని ఆలోచన తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు, కాపాడుతాడు. అన్ని విషయంలో కూడా నీకు తోడై ఉంటాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టులకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు. మీకే కృతజ్ఞతలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొర్ర చెవియొగ్గుము అని దావీదు నిన్ను ప్రార్థిస్తున్నాడు. మీ సన్నిధానంలో కూర్చొని తాను అడుగుతున్నాడు, తండ్రి నీకు స్తోత్రాలు. మరి మేము కూడా అలాంటి తీర్మానము, అలాంటి విశ్వాసము కలిగి మీ మీద ఆధారపడే కృపను దయచేయండి. యేసుక్రీస్తు ప్రభువా, మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. గొప్ప దేవుడవు, గొప్ప కార్యాలు చేసే మా తండ్రివి, అందుకే మీకు స్తోత్రాలు. మీరే కృప చూపి మీ సహాయాన్ని, మీ సహకారాన్ని మాకు అందిస్తారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రాణాన్ని కూడా విడిపించుము, తప్పించుము. బలిష్ఠులైన చేతిలో పడకుండా మమ్మల్ని మీరు కాపాడవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రార్థన విన్నందుకు వందనాలు, మమ్మల్ని విడిపించినందుకు వందనాలు, మీ దీవెనలు మాకు సమృద్ధిగా అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్.